జై హింద్.
నువ్వు ఏ పర్ఫార్ నీ పేరేంటి? నీ పర్ఫార్మెన్స్ ఏం చేసావు?
గట్టిగా.
గట్టిగా.
My name is D. Bhavya Sri. I am studying first standard.
First standard. Today what is your performance? ఏ అంశాలు చేసావు? ఏ అంశాలు డాన్స్ చేసావు?
లలితాహారతి సాంగ్.
Lalitha Harathi song.
Kuchipudi dance చేశాను.
Kuchipudi dance చేశాను.
మా గురువు గారు మీనాక్షి మేడం.
మా గురువు గారు మీనాక్షి మేడం.
వైజాగ్ నుంచి వచ్చి
వైజాగ్ నుంచి వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేయడం ఇక్కడ డ్యాన్స్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ డ్యాన్స్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
అచ్చా,
Very good, very good.
ఇలాంటి ప్రోగ్రామ్
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు మీ గురుగారి దగ్గర నువ్వు?
One year.
ఎన్ని ఎన్ని పర్ఫార్మెన్స్ ఇచ్చావు?
సొంతంగా చెప్పండి అండి.
రెండు.
బయట కూడా ఇచ్చావా? అవార్డులు వచ్చాయా? ఈ అవార్డు,
స్కూల్లో ప్రదర్శన చేస్తుంటావా అమ్మా ఎప్పుడైనా? స్కూల్లో ఏమైనా పర్ఫామ్ చేసావా ఇంతకుముందు?
అచ్చా, ఈ అవార్డు తీసుకున్నందుకు బాగా ఎలా అనిపించింది నీకు?
చాలా బాగా అనిపించింది.
Very nice,
ఇలాంటి అవార్డులు బాగా తీసుకుందాం అనుకున్నావా? అండ్ ఫ్యూచర్లో ఏమవుదాం అనుకుంటున్నావు నువ్వు?
Doctor.
super super super, very nice.
డాక్టరా? Very good. Dance continue చేస్తావా? కంటిన్యూ చేస్తావా? డాక్టర్ అయినా కూడా డాన్స్ చేస్తావా? వెరీ గుడ్.
అసలు డ్యాన్స్లో మీకు ఏ డ్యాన్సులు వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం, సినిమా డ్యాన్స్ ఏవేవి వస్తాయి మీకు చెప్పండి
నువ్వేం ఏ ఏ డాన్స్ నేర్చుకున్నావు? కూచిపూడియా, భరతనాట్యమా?
Abacus, skating, chess, swimming, abacus,
chess,
పురాణం,
Kuchipudi అన్నీ
Kuchipudi,
ఎపిక్ ఎపిక్
నేర్చుకున్నానని చెప్పు. స్టడీస్తో పాటు అన్నీ నేర్చుకున్నాను.
ఎపిక్స్ కూడా వచ్చింది.
epics.
శ్లోకం చెప్పు.
ఎపిక్స్ కూడా, రామాయణం
ధర్మక్షేత్ర
స్టడీస్తో పాటు అన్నీ
చెప్పు.
స్టడీస్తో పాటు నేను అన్నింటిలోనే ఫస్ట్ వచ్చాను.
వెరీ గుడ్. చాలా
ధర్మక్షేత్ర చెప్పు. ధర్మక్షేత్ర.
ఆదర్శ.
అందరికీ నమస్కారం అండి. అంతర్జాతీయ నృత్య దినోత్సవం ఈరోజు. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది అందరికీ కూడా. ఎందుకంటే అంతర్జాతీయ నృత్య దినోత్సవం ఇక్కడ Hyderabad లో ఇలా జరగడం, ఆ, అది మేము రావడం, మేము పార్టిసిపేట్ చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఈ ఆదర్శ కళానిలయం వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకున్నాం అండి మీ ద్వారా. ఎందుకంటే పిల్లలకి ఎంకరేజ్మెంట్ చాలా చాలా ఇస్తున్నారు. సో ధన్యవాదాలండి ఈ ఆదర్శ కళానిలయం వారికి అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన చీరాల ప్రకాష్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతే అంతేకాక మా మేడం గారైన మా పాపకు డ్యాన్స్ నేర్పుతున్న మీనాక్షి మేడం గారికి చాలా రుణపడి ఉంటాం. ఇంత అద్భుతంగా మా పాపకు డ్యాన్స్ నేర్పి తీర్చిదిద్దినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సంస్థ వారికి కూడా నా కృతజ్ఞతలు.
మేడం. మీ పాప మీ పాప గారు ఇంత చిన్న వయసులో ఇంత పెద్దోళ్ళ చేతుల మీదుగా బహుమతి అందుకున్నారు. ఈ సక్సెస్ చూసి మీరు పేరెంట్స్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
మా పాప సిక్స్ ఇయర్స్ అయినప్పటికీ ఈ వయసులో ఇంత పెద్ద స్టేజ్ మీద పర్ఫామ్ చేసి ఈ ఇలాంటి పెద్ద వ్యక్తుల మీద చేతుల మీదుగా పురస్కారం అందుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అవార్డు
చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాంటి మా పాప ఎన్నో ఎన్నో చెయ్యాలని, ఈ సంస్థ వాళ్ళు కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
Thank you.
పెద్ద అయ్యేంత వరకు కూడా మీ పాపని ఎంకరేజ్ చేస్తారా డాన్స్?
చేస్తాం.
ఖచ్చితంగానండి, పెద్ద అయ్యేంత వరకు తనకు ఓపుకున్నంత వరకు కూడా ఖచ్చితంగా తను చేయమని మేము చెప్తాము. తను పెద్ద అయినా మా స్టేజ్కి వచ్చిన పిల్లలు ఉన్నా సరే ఈ డ్యాన్స్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇది మీ అంబిషనా ఫ్యూచర్ గతంలో, లేకపోతే పాప?
మా నాకు స్వ స్వతహాగా నేను ఒక క్లాసికల్ డాన్సర్ని.
ఓకే ఓకే
మా పాప డ్యాన్స్ చేస్తాదా చెయ్యదా అనుకున్నాను, కానీ తను ఇంకా గొప్పగా చిన్న వయసు నుంచే మొదలుపెట్టి చేస్తున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను.
సూపర్.
దేవుడి దయ వల్ల మా పాప ఫైవ్ ఇయర్స్ అప్పుడే నేషనల్స్లోని స్కేటింగ్ స్కేటింగ్లోని బ్రాంజ్ మెడల్ గెలుచుకుంది.
ఎక్కడి నుంచి మేడం?
నాకు
నాగ్పూర్లో జరిగే మహారాష్ట్ర ఆంధ్రప్రదేశ్ తరఫున గెలుచుకుంది, మహారాష్ట్రలో జరిగే నాగ్పూర్లోని. అదేవిధంగా అబాకస్లో కూడా last year nationals second prize గెలుచుకుంది.
గ్రేట్ గ్రేట్, బాలమేధావి.
అది కూడా మన వైజాగ్లోనే హెల్ప్ జరిగింది ప్రోగ్రాము. ఇలాగే మా పాప చెస్లో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో చాలా పర్ఫార్మెన్స్ చేసింది. అండ్ స్విమ్మింగ్ కూడా చేస్తుంది మా పాప. స్విమ్మింగ్లో కూడా ఇంకా ట్రైనింగ్ తీసుకుంటుంది. ఇంకా తను కూచిపూడి డ్యాన్స్ కూడా బాగా చాలా బాగా మేడం గారు తీర్చిదిద్దారు.
కూచిపూడి డ్యాన్స్ అంటే క్లాస్లో కూడా ఫస్ట్
అండ్ అటు స్కూల్ లెవెల్స్లో ఇంకా అన్నింటిలోని చెప్పవసరం లేదు. దేవుడి దయ వల్ల
Super super.
ఏ ప్లస్.
ఆ దేవుడి బ్లెస్సింగ్స్ మా పాపకి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
మనం ఇన్ని ఇంత మన్ని ఇన్ని మల్టీ టాలెంట్ ఉన్న మీ పాపకి ఇవన్నీ చేస్తూ డాక్టర్గా అవ్వాలని ఒక ఆశ ఉంది. దానికి కూడా మీ సహాయ సహకారం ఉంటుందా మేడం డాక్టర్?
మా పాప ఇన్ని చేస్తున్నప్పటికీ ఏమవుతావమ్మా అని నేను ఇప్పుడు అడిగితే డాక్టర్ అవుతాను అని అంటది.
ఎస్.
ఇప్పుడు కలెక్టర్ అవ్వచ్చు కదమ్మా అని మా అమ్మగారు అలా అంటే తను ఒకటే మాట అంటది, కలెక్టర్కి బాగోపోయినా రావాల్సింది డాక్టర్ దగ్గరికే కదా అని.
ఆహాహాహా.
సో తన కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank.